Hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం ఒక చిన్న హార్వెస్ట్ చేద్దాం రండి. వంకాయలు ఉన్నాయండి, కొన్ని వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. చూడండి, పొడి వంకాయలు మంచిగా అయింది, మంచి సైజ్ అండి. ఇది కూడా పొడుగు వంకాయలండి. ఈ వంకాయలే వస్తున్నాయి హార్వెస్ట్కి, మిగతా అన్ని కాయలు ఇంకా అన్నీ అయిపోయినాయండి. మొన్న ఆన్లైన్లో ఆర్డర్ చేశాను గులాబీ మొక్కలు, అవి ఏముంటాయేమో. అడీనియం ఇలా అయిపోయిందండి వర్షాలు వర్షాలకు కంటిన్యూస్ వర్షాలకి ఇలా అడీనియం ఇలా అయింది. దీనికి ఏమో ఏం ఏం వేయాలో ఏమో అసలు ఏం తెలియట్లేదు. సైడ్ అయితే వేసాను, మరి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి దీనికి ఏం వేయాలో. చిలకముక్కు పూలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ గాలి గాలికి ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలరు, ఇంకో ఇదొక కలరు, ఇది ఓ పింక్ కలరు కనిపిస్తున్న పింక్ కలర్. ఇది బేబీ పింక్ చూడండి ఎంత బాగుందో. ఈ టేబుల్ గులాబీ ఇవి మిగతా ఎంత బాగా వచ్చిందో చూడండి, మంచి బ్లూమ్ అయ్యి. చామంతి ఒకటి ఫ్లవరింగ్ అయింది. రౌండ్ బ్రింజాల్ వంకాయ చూడండి రౌండ్ ఉంది ఇది. ఇది కూడా రౌండ్. ఇది చూడండి ఎంత లావు అయిందో చూడండి, ఇది ఎంత రౌండ్ అయింది. ఇది చిన్నగా ఉన్నాయి వదిలేస్తున్నానండి. మళ్ళీ ఇది పొడుగు వంకాయ అండి.
Here it is.
ఇంకా ఇది చూడండి రౌండ్ ఎంత లావు అయిందో. ముళ్ళు ఉన్నాయండి దీనికి, అసలు ముట్టుకోనికే వీలు లేకుంటుంది. ఇది చూడండి ఎట్లుందో అన్ని ముళ్ళులు. ఇట్లా టెండర్గా ఉన్నప్పుడు బాగుంటుందండి, కూర టేస్ట్ ఉంటుంది. ఇంకా చూడండి ఇది ఎంత పొడుగు ఉందో.
ఈ టమాటాలు అన్నీ ఇవి ఈ పండగ ముందుగా తీసుకున్నామండి. ఇది ఖరాబ్ కూడా అయింది ఆల్రెడీ. పండగ ముందుగా తీసుకున్నాము. ఆ కోతలు ఎలానే ఉంచట్లేదు, ఈ ఇంట్లోనే మనకి ఇట్లా కూడా మక్కేస్తాయి, కొంచెం దొరగా అయినాయి మక్కేస్తాయి. మంచిగా కాయలు మంచిగా అయ్యే టైంకి అవి తినేస్తున్నాయి. గాలికి వచ్చేది చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంత అవి మక్కేస్తాయండి. ఇక ఇవి కోతులు ఉంచట్లేదు, పండు మక్కుతూ ఉంటుంది పచ్చి పండు అండి. ఒకటి ఈ స్టేజ్కి వచ్చింది. మనం ఇక దీన్ని ఇంతకన్నా ఉంచలేము, వాటి అవి ఉంచవి కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆవాలాకండి ఎంత ఎంత బాగుందో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అని చూడండి. లాస్ట్ వీకే చేసినాం, అయినా మళ్ళీ చేస్తున్నా. ఎంత మంచిగా అసలు ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటుందండి పుంటికూర ఇదైతే. దాని స్టెమ్స్ చూడండి పెద్ద చెట్టులాగా అయిపోయినాయి. మళ్ళీ కొత్తది పోసిన. మొన్న ఆన్లైన్లో స్ట్రాబెర్రీ మొక్క నా ఆన్లైన్ ఆర్డర్ చేశాను, ఇలా పెట్టాను చూడండి. కొంచెం బతికే ఉంది ఇది, మిగతా అని కొంచెం డల్ అయ్యి వచ్చినాయి మొక్కలు, కానీ కొంచెం బాగానే ఉంది. పచ్చిమిర్చి ఉన్నాయి చూద్దామండి. చిన్న చిన్నవి అయితే దీనికి ఎప్పుడు పెద్ద గ్రోత్ లేదు, కానీ చూడండి చిత్రం అనిపిస్తుంది. ఇక చిన్న అసలు ఏం గ్రోతే లేదు దీనికి. ఇట్లా అయితే ఈ పెద్దగా కాకుండా సరే కానీ ఇంతే సైజు ఉంటాయి. ఎన్నిసార్లు హార్వెస్ట్ వస్తుందో ఇదైతే. కొత్త మొక్క ఒక్కొక్క మిరపకాయ అయిందండి. ఈ గాలికి సగం పూత రాలిపోతుంది. ఈ రెండు మిరపకాయలు చూడండి ఇక ఎంత చిన్నగా ఉంది.
ఈసారి చెట్టు తక్కువ కాసింది, మళ్ళీ ఫ్లవరింగ్ ఉంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కొంచెం వైట్ కలర్ ఉన్నాయి, కొంచెం green, light green, dark green.
అక్కడ కిందకున్నాయి. ఎంత మంచిగా
ఇంత పెద్దగా అయిందండి ఇది, ఇంత బాగుంది ఇది. కనిపించనట్టు వెళ్ళింది బాగా. కొత్త మొక్క ఇది కూడా ఫస్ట్ టైం అయింది. దీంట్లోనే రాడిష్ ఉంటుంది, వంకాయ చెట్టు ఉంటుంది, మల్టీ. ఈ డ్రాగన్
చిన్న చిన్న
ఈ డ్రాగన్ దాంట్లో పెట్టినండి ఇది.
చిన్న చిన్న.
అండి స్ప్రింగ్ ఆనియన్ కట్ చేస్తున్నాను కర్రీలో వేసుకోవడానికి. స్ప్రింగ్ ఆనియన్ ఒక రోజు మొత్తం ఇవే పెట్టే ఇంత వెళ్ళిందండి స్ప్రింగ్ ఆనియన్. దోసకాయ ఇక్కడ ఒకటి, అంటే ఈ స్టేజ్లు ఉన్నాయి.
ఈ పండలేవండి, ఇవి కట్ చేయను. అది తింటే తినని కానీ కట్ చేయను. హార్వెస్ట్ చేస్తున్నాను వీటిని. తోటకూర ఏమన్నా నేను షిఫ్ట్ చేస్తాను, రాక రాక ఏమన్నా చేసుకుంటాను. చిన్న తీసుకుంటే బాగానే అవుతుందండి, సరిపోయేంత వస్తుంది. ఇప్పుడు కొత్త ప్యాచ్ వేసినాను, ఆ ప్యాచ్లో అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సీడ్లింగ్స్ సీడ్స్ వేసాను.
చెప్పు.
కొయ్యగూర చూడండి, ఎవ్రీ వీక్ హార్వెస్ట్ చేస్తున్నామండి. నాకు కొయ్యగూర అయితే చాలా మంచి అనిపిస్తుంది. ఎవ్రీ వీక్ చెప్తాను మీకు. ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు చూడండి, కొంచెం మంచిగానే పాల తోటకూర. పాలకూర చూడండి, ఈ పాలకూరకి ఈ శనగకూర చూడండి, శనగాకు ఎంత ఎంత అయిందో. కానీ దీనికి మేము పెంచుతున్నాను కానీ నేను ఒక్కటి అది ఉంచట్లేదు అసలు. మంచిగా అయింది శనగ చెట్టు, ఎక్కడుందో కూడా తెలియదు. ఇదంతా అది స్వీట్ పొటాటో.
చిన్నగా ఆకు కూడా కొడుతుందా?
ప్యాచ్లో ఇంత వచ్చిందండి, ఇంత ఫ్రెష్ చూడండి. దోసకాయ ఆడ ఒకటి ఈడ ఒకటి ఇట్లా కనిపిస్తుంది అండి మధ్యన. దోసకాయ చూడండి ఆకులల్లో ఇంకా పెద్ద కాలే కానీ అవి అయితే కావో కూడా తెలియదు. ఫస్ట్ టైం వేసిందండి, చాలా రోజుల సంది వస్తూనే ఉంది. మా హార్వెస్ట్ చేయకపోతే ఆకంతా చీడ పట్టేస్తుంది, మనం హార్వెస్ట్ చేస్తే ఫ్రెష్ వస్తుంది. అంటే ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉండాలన్నమాట వీటిని. మొత్తం ఈ ఫ్లవరింగ్ వచ్చేసిందండి, సీడ్స్ సీడ్స్ కూడా వచ్చేటట్టున్నాయి ఇవి ఇట్లనే వదిలేస్తే. చూడండి కొత్త పార్ట్స్, ఇది కాస్మోస్ అండి, కాస్మోస్. ఇంకో వీటి అదొకటి రెండు ఒక త్రీ వెరైటీస్ అండి ఫ్లవర్స్ అంటాం కదా. ఒక బంతి చెట్టు రెండు పెట్టినాను ఉందో మిగతా ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఎర్ర తోటకూర ఒక్కసారి మనం పెట్టినామంటే ఆ సీడ్స్ ఎక్కడెక్కడ అవే అవే అసలు మనం పెట్టని అవసరమే లేదండి, అన్ని తోటలలో అవే మొలుస్తున్నాయి చూడండి. కానీ కర్రీ మొత్తం రెడ్గా అయిపోతుంది ఇది. ఇది చూడండి, అదంతా అదే వచ్చి సీడ్స్ వచ్చాయి, సీడ్స్ ఫామ్ అయ్యాయి చూడండి. దానికి అట్లా ప్రతి దాంట్లో అదే వచ్చేస్తాయి చూడండి. పుదీనా వర్షానికి ఇట్లా అయిపోయింది కంటిన్యూస్ రెయిన్ వల్ల. కొంచెం మాన్యూర్ ఇచ్చి దాన్ని మళ్ళీ మంచిగా వేయాలి.
చిన్న దాంట్లో కొంచెం పుదీనా పుదీనా ఉంది, ఇది హార్వెస్ట్ చేసేద్దాం. అండి రాడిష్ చూడండి, అట్లే వదిలేసాను. రెడ్ రాడిష్ మళ్ళీ ఇది. అసలు ఇక ఈ ఫ్లవరింగ్ వచ్చి నాకు సీడ్స్ కోసం అనుకున్నాను, కానీ సీడ్స్ అయ్యే వరకు వెయిట్ చేయలేదు. సీడ్స్ చాలానే ఉన్నాయి నా దగ్గర, అందుకే దీన్ని ఈ పార్ట్ క్లియర్ చేసేస్తున్నాను. ఇది చూడండి ఎంత మాత్రం గట్టిగా ఉన్నాయంటే చాలా లావు అయిపోయి చూడండి ఒక్కొక్కటి ఎంత లావు ఉందో. అసలు ఏం చేసుకుంటామో కూడా తెలియదు. పార్ట్ వేస్ట్ అవుతుంది. సీడ్స్ కోసం మనం ఎన్ని రోజులు వెయిట్ చేయాలనేసి తీసేస్తున్నానండి.
It's a
ఈ హార్వెస్ట్ చూడండి ఏమేమి వచ్చాయో. స్ప్రింగ్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, పుదీనా, ఇంకా రాడిష్ అండి. ఇది ఏం చేయాలో మీరే చెప్పాలి. ఇది ఇంత ముద్దులు అయిపోయినాయి. ఇంకో ఇన్ని వంకాయలు వచ్చినాయండి, దోసకాయ, ఇంకా తోటకూర, గోంగూర, పాలకూర. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ ఫాలో చేస్తుండండి. Thank you అండి. Thanks for watching. Thank you.